Good morning sir.
మ్మ్, శుభోదయం. వెళ్ళి కూర్చొని కూర్చోండి.
అయ్యో
సార్, మా నెంబర్లన్నీ సీరియల్లో ఉండాలి కదా సార్.
ఉండాలిరా, కానీ నేనే చిన్న ట్విస్ట్ చేశాను, వెళ్ళి వెతుక్కోండి. ఆ.
అయిపోయారోయ్.
నా పక్కన ఈ కొత్త అమ్మాయి ఎవర్రా?
మారిస్తే మార్చాడు క్యాండిడేట్ పక్కన పడితే హ్యాపీగా కాపీ కొట్టుకోవచ్చు.
Very very good morning sir.
మ్మ్, మ్మ్, శుభ శుభోదయం. మ్మ్.
సార్, నా నంబర్ కనిపించట్లేదు సార్.
ఎందుకు కనిపిస్తుందిరా? దగ్గరుండి నన్ను ప్రిన్సిపాల్కి పట్టించావు కదా, అందుకే నీకు స్పెషల్ అరేంజ్మెంట్స్ చేశా. ఇక్కడ కూర్చో.
ఆ, ఎందుకు సార్?
ఎందుకంటే నువ్వు ఎంత ఎదవో అందరికీ తెలియాలి కదా, అందుకని. కూర్చో. ఇదిగో ప్యాడు, ఇదిగో క్వశ్చన్ పేపర్, ఇదిగో ఆన్సర్ పేపరు.
ఆన్సర్ పేపర్,
ఒట్టి ఆన్సర్ పేపర్ కాదురా, ఇదిగో టెక్స్ట్ బుక్, ఇదిగో గైడ్. ఇవన్నీ చూసి అందులో కనీసం ఒక్క ప్రశ్నకైనా నువ్వు కరెక్ట్గా ఆన్సర్ రాశావంటే నేను నా ఉద్యోగానికి రాజీనామా చేస్తాను.
సార్, నాకెందుకు సార్ ఈ బుక్లు ఈ గైడ్లు?
మ్మ్.
నేను నా బుర్ర బుర్ర ఉపయోగించి రాస్తాను సార్.
నువ్వు బుర్ర బుర్ర ఉపయోగించి రాస్తావా?
Yes.
సరే రాయరా, బుర్ర బుర్ర ఉపయోగించి రాయ్. రై, ఏంటది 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 ఏంటది?
ఇది నా పార్టీ ఫండ్ బాక్స్ సార్, ఎప్పుడు నాతోనే ఉంటుంది.
చూపించు చూపించు చూపించు.
సార్. మీరు బుక్కులు గైడ్లు ఇస్తేనే వద్దన్నాను, నన్నే అనుమానిస్తారా sir?
No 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 question మూత ఓపెన్ చేసి చూపించు.
చూడండి.
ఆ, రాసుకో రాసుకో.
ఏ చూపివా?
ఆన్సర్ తెలియట్లేదురా. అయ్యో అయ్యో.
ఏ పద్మ, నీ పేపర్ ఇవ్వా ప్లీజ్.
ఉమ్, ఉమ్. ఏ చూపివా?
క్వశ్చన్ పేపర్ చూసే బిత్తరపోతున్నాడు వీడు, ఇంకేం రాస్తాడు?
బుక్స్లో ఆన్సర్లు ఎతికే కెపాసిటీ ఉంటే ఈ అరేంజ్మెంట్లు ఎందుకు?
మ్మ్. ఇదేంట్రా బాబు పేపర్ ఇంత టఫ్గా ఉంది? ఇది కూడా పిడుగ్గాడి కొట్టే ఉంటుంది.
రేయ్, బుర్ర గోకినా నీకు తెలియలేదురా?
సార్, మీరా గోకింది?
ఆ.
నేనే గోక్కున్నాను అనుకున్నాను సార్.
అమ్మో, వీడితో పెట్టుకోకు. ఏంట్రా ఏంట్రా ఏంటి ఏంటి?
ఈరోజు తెలుగు పేపరా సార్?
అవును.
నేను ఇంగ్లీష్ ప్రిపేర్ వచ్చాను సార్.
నువ్వు ఇంగ్లీష్ అని ప్రిపేర్ అయ్యావా? నేను నీకు సున్నా వేయిద్దామని ప్రిపేర్ అయ్యాను. ఆ, నా దగ్గర కాదు నాటకాలు.
ఉండరా, క్వశ్చన్ అర్థం కాక నేను చూస్తుంటే.
రే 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 శాస్త్రి, చంపేస్తా కాపీ కుట్టావంటే. ఆ, టైం అయిపోయింది, పేపర్లు ఇవ్వండి.
అరే కృష్ణ, ఈ పేపర్ అన్న ఫస్ట్ ఇవ్వనివ్వండి రా.
ఇచ్చేసేయండి ఆన్సర్ షీట్స్.
గోవిందా గోవిందా, ఈ పేపర్
ఇదిగోండి సార్. మళ్ళీ వచ్చే జన్మలో కలుద్దాం.
కిరమప్పో జింగిజాని కిరమప్ప అబ్దుల్లా.
జిల్లా గుమాలకడి గుమ్మప్పో గిరమప్పో జింగి జారి ఛీ, ఛీ, ఛీ.
ఒరే అప్రాచుడా
ఏయ్, అపరాచుడు చపరాచుడు అంటే డ్రైనేజ్ బద్దలైపోద్ది
ఆ, డ్రైనేజీనా అంటే ఆ, అదే ఒరే చూసావా ఎంత పొగరబోత్తనంతో మాట్లాడుతున్నాడు
ఆ.
అదంతా మనకెందుకు వంకర శాస్త్రి నువ్వు మర్యాద ఇచ్చి పుచ్చుకుంటేనేగా అతను మర్యాద ఇచ్చేది
అబ్బబ్బబ్బ, ఏం చెప్పారండి బాబు ఆయ్.
చూడు బాబు నువ్వు ఏరియా కొత్త అనుకుంటా ఆ కనిపించేదే మా ఇల్లు.
ఆయ్. ఆ.
పెరట్లో అరటి చెట్టు ఉండడం వల్ల దోమలు బాగా ఎక్కువగా ఉన్నాయి నువ్వు వెళ్ళి అక్కడ మందు కొట్టు రేపు మాపో మా అమ్మాయిని చుట్టానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు
ఆ. అలాగే.
ఇదిగో డ్రైనేజీ వీళ్ళ ఇంటి ఎదురుకుండానే మన ఇల్లు చిచి మా ఇల్లు రెండిళ్ళకి కలిపి మందు కొట్టి టోటల్ గా ఓ పావలా తీసుకెళ్ళు ఆ, పర్లేదు ఉంచుకో ఇదిగో గవర్నమెంట్ ఇచ్చే మందు నీళ్లు కలిపి కొట్టే కుక్కవి నీకు అంతకంటే ఎక్కువ ఎవరిస్తారా?
ఆ? పావలా ఎక్కువైపోద్దేమో ఏయ్!
ఏయ్!
ఏ మందైనా సరే నీళ్లు కలిపి కొట్టడమని రివాజు రా కొట్టనే కొట్టను
ఒరే శంకరం వాడు చెప్పే రెండో మందు ఏమిటో నీకు అర్థమైందా ఊవను
అబ్బా వంకర శాస్త్రి నువ్వు ఉండు.
ఇస్తున్నావు?
బాబు ఈ ఐదు
ఆ?
అయ్ అయ్యి బాబు అయ్యి బాబు అయ్యి బాబు నమస్కారం బాబు
రూపాయలు తీసుకుని ఇద్దరిలోనూ మందు కొట్టే.
ఓ- ఓ- ఒరే నీకేమన్నా బుద్ధి ఆ.
ఇదిగా నీలాగా పావలాలు అర్థం అయితే ఏం జరుగుతుందో తెలుసా
ఏం జరుగుతుందో చెప్పి తగలడొచ్చుగా ఆ.
ఏం జరుగుతుందా ఇదిగో అవసారా ఇట్రా
మధ్యలో అతన్ని ఎందుకు పిలిచినట్టు ఆ?
ఓసారి కింద చూడు ఆ, అదే మరి వాడు నీలాగే పావులు అర్థం వచ్చి ఉంటాడు కాలు అలాగైపోయింది రేపటి నుంచి నీ కాలు కూడా బోధ ఫేస్ బోలియా కిరమప్పో జింగి జారి కిరమప్ప అజ్జుల్ల గుజ్జుల్ల గుమ్మాలకడి గుమ్మప్పో కిరమప్ప పాప
ఇదిగో, ఇదిగో, ఇదిగో. ఓ, ఇదిగో, నేను చంపేస్తా.
ఆ?
మీ ఓన్ ఫాదరు కొట్టమని ఆర్డర్ వేశారు వాటర్ ఇస్తే కలిపి మిక్స్ తీసి కొట్టేస్తా
హ్మ్. ఈ ఇంగ్లీష్ వినలేకే మన దేశం వదిలిపెట్టి పోయి ఉంటారు తెల్లోళ్ళు వాటర్ కావాలంట ఇవ్వు
పాప మీ నాన్నగారు పెళ్లి సంబంధాలకు వెళ్తున్నారు, ఈ అక్కకేనా?
ఆ? ఈ అక్కకి కాదు, పెద్దక్కకి.
పెద్దక్క అయితే ఈ లెక్క నీకు ఎంతమంది అక్కలు?
ముగ్గురు అక్కలు.
ముగ్గురు అక్కల? ఈవిడెన్నో అక్క?
ఈవిడ మా రెండో అక్క.
రెండో అక్క అయితే నెంబర్ టూ అన్నమాట.
ఇదిగో, అనవసరపు వాగుడు మానేసి మందు కొట్టేసిపో, లేకపోతే ఏమవుతుందో తెలుసా?
ఏటన్నారు? అయ్యి బాబోయ్, ఏటన్నారు? అమ్మో! అయ్యి బాబోయ్ బాబోయ్ బాబోయ్.
నాన్న, ఇప్పుడు పెళ్లి సంగతి ఎందుకు గాని ముందు నాకు సంగీతం నేర్చుకోవాలంది.
ఉమ్, ప్రోగ్రాం మంచి ప్రోగ్రామే, కానీ ఈ ఊళ్ళో సంగీతం నేర్చుకోవాలని ఉంది అని నువ్వు అడగటం ఎట్టుందంటే ఎడారిలో చల్లటి చెరువు నీళ్లు తాగాలి అని అడిగినట్టు ఉంది.
అదేమిటి నాన్న?
లేకపోతే ఈ ఊళ్ళో సంగీతం నేర్పేదేవుడమ్మా? మేమే.
మీరెవరు?
వాట్ నేనెవర్నా? హ?
నా గురించి ఏ ఉత్తరంలోనూ మీరు రాయలేదా బావగారు
బావగారు అంటున్నాడేమిటి?
ఎందుకంటున్నారు అంటే ఉమ్,
నువ్వు నోరమయ్యి. ఏం లేదమ్మా అప్పుడప్పుడు మనతో సహాయం పొందే ప్రోగ్రాం పెట్టుకుంటాడు.
ఉమ్,
ఆ సనువు కొద్దీ అది.
సహాయాలు పొందేవాళ్ళైతే బాబుగారు అనాలిగా.
ఆ, బాబుగారు అని పిలిస్తే నన్ను బంట్రోత్ అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మ్మ్!
మా పర్సనాలిటీలు అలాంటివి.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
ఏమిటంటే?
అడిగింది నిన్ను కాదు నన్ను.
ఉమ్,
నేను ఒక అపూర్వమైన గ్రంథం రాయడానికి పరిశోధన సాగిస్తున్నాను.
ఏమిటా గ్రంథం?
శృంగార రసగుళికలు.
లికలు.
వాత్సాయనుడి కామశాస్త్రం కంటే వంద రెట్లు వండర్ఫుల్ గా ఉండే గ్రంథరాజ్యం.
టే. జం.
అమెరికా దొరల దగ్గర నుంచి అనకాపల్లి అమాయకుల దాకా శృంగారం ఎలా ఎలా జరిపిస్తారు,
చి. క. పాముల దగ్గర నుంచి చీమల దాకా ఏ విధంగా సంతానోత్పత్తి జరుపుతున్నాయో.
ఆ జంతువుల గురించి నేను పరిశోధన సాగించడం లేదు. కావాలంటే ఆ డిపార్ట్మెంట్ నువ్వు తీసుకో. బదబాయ్, నా పేరు నందనవనం సుందర మన్మథరావు.
నా పేరు బృందావనం బుడతల తంబు.
ఆ, ఇంతకీ నా గురించి మీరేమనుకుంటున్నారు?
నేను సిటీలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు జూకు వెళ్లి కోతుల్ని కొండముచ్చుల్ని చూసి ఎంజాయ్ చేసేదాన్ని. అయ్యో ఇక్కడ అవకాశం లేదే అనుకున్నాను. కానీ ఇక్కడ మిమ్మల్ని చూసిన తర్వాత ఆ లోటు తీరిపోయిందనుకుంటున్నాను.
వాట్ మీ కోతుల్లా కనిపిస్తున్నావా?
అందులో అనుమానమేముంది బస్?
మ్మ్!
ఆ, అమ్మా నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకునే ప్రోగ్రాం పెట్టుకో.
నేను వచ్చేటప్పుడు ఓ సంగీత విద్వాంసుడు చూశానన్నా.
ఆ, ఈ ఊర్లో నేను కాక మరో సంగీత విద్వాంసుడా? ఎవడు వాడు?
గోపి అని లెక్కల మాస్టారు.
హ, వాడా? వాడు పాడేది ఓ సంగీతమే. నేను సాక్షాత్తు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పుట్టిన ఊళ్ళో పుట్టినవాణ్ణి.
You see mister Gujarat లో పుట్టిన వాళ్ళందరూ గాంధీలైపోరు.
Yes
పోనీ నెహ్రూలు అవుతారా మేడం?
షటప్ నాన్న నేను ఆ గోపి దగ్గరే సంగీతం నేర్చుకుంటాను.
ఉమ్.
హ్మ్?
బావా, మీ అమ్మాయి నాకు చాలా నచ్చింది.
నర్మయ్, ఇందాక నుంచి మా అమ్మాయి ఉందని నేనేం మాట్లాడకూడదనే ప్రోగ్రాం పెట్టుకున్నాను అసలు నేను ఇక్కడికి ఎవరు రమ్మన్నారా
<laughs> మీ అమ్మాయి వస్తోందని తెలిసి మా అక్కే నన్ను పంపించింది.
రేయ్! నీ అక్కకి నాకు ఉన్న కనెక్షన్ లతకు తెలియదురా.
బావా బావా, మీ అమ్మాయి నేను అలా షికార్కెళ్ళే ప్రోగ్రాం పెట్టుకోమంటావా?
అట్టగా నువ్వు ఆ ప్రోగ్రాం పెట్టుకున్నావనుకో నేను నిన్ను చెప్పుతో కొట్టే ప్రోగ్రాం పెట్టుకుంటాను.
ఆ,
మీ చెప్పుతోనా మా చెప్పుతోనా?
చనర్మయ్.